హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ తెలంగాణ తొలిదశ ఉద్యమ ఉధృతి తర్వాత నాటి ప్రధాని ఇందిరాగాంధీ ఈ ప్రాంతానికి మేలు చేస్తున్నామని చెప్పుకునేందుకు ఏర్పాటు చేసిన విశ్వవిద్యాలయం పార్లమెంటులో బిల్లు పెట్టి మరీ ఏర్పాటు చేసిన దేశంలోనే ఏకైక యూనివర్సిటీ ఇది. 1970 ప్రాంతంలో ఇక్కడ పర్యటించిన అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ కంచె గచ్చిబౌలిలోని 2300 ఎకరాల విస్తీర్ణంలో ఈ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించారు.
జీవ వైవిధ్యానికి కేంద్రంగా ఉన్న ఈ భూములను అన్యక్రాంతం కాకుండా కాపాడుకోవాలని కూడా సూచించారు. ఆమె ఈ ప్రాంతాన్ని గ్రీన్ లంగ్స్ ఆఫ్ హైదరాబాద్కు ఆక్సిజన్ను అందించే ప్రదేశంగా వర్ణించారు. కానీ ఇప్పుడు ఇదే ప్రాంతంలో ఏకంగా 400 ఎకరాల భూములను ఇందిరమ్మ వారసులుగా చెప్పుకుంటున్న వారే అందున ఇందిరమ్మ రాజ్యంలోనే అర్రసు పాడేందుకు సిద్ధమయ్యారు. ఇదేమంటే అసలు ఆ ప్రాంతంలో జీవ వైవిధ్యమే లేదని బుకాయిస్తున్నారు. నాడు ఇందిరాగాంధీ చెప్పిన గ్రీన్ లంగ్స్ ఆఫ్ హైదరాబాద్ నిజమా? ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్న కాంక్రీట్ జంగిల్ వాస్తవమా? క్షేత్రస్థాయిలో ఇందిరమ్మ ఆశయాలను నెరవేర్చాల్సిన వారే ఆ గ్రీన్ లంగ్స్ ఆఫ్ హైదరాబాద్ను కంటికి రెప్పలా కాపాడాల్సింది పోయి ఇలా తెగనమ్మడం ఎంతవరకు సమంజసం? నిజానికి నాడు ఇందిరాగాంధీ చెప్పిన మాటలనే స్ఫూర్తిగా తీసుకొని గ్రీన్ లంగ్స్ ఆఫ్ హైదరాబాద్ను కాపాడుకునేందుకు యూనివర్సిటీ విద్యార్థులు కొంతకాలంగా పోరాడుతున్నారు. ఆ భూములను అన్యక్రాంతం చేయొద్దని ఉద్యమిస్తున్నారు. బాధ్యతాయుతమైన ప్రభుత్వాలు జీవ వైవిధ్యాన్ని సంరక్షించాలని నినాదిస్తున్నారు. పచ్చని ప్రకృతికి నిలయమైన భూములను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టి కాంక్రీట్ సిటీగా మార్చొద్దని, యూనివర్సిటీ భూముల వేలం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
హెచ్సియు పేరిట భూమి లేదంటూ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు నిండు శాసనసభలో మాట్లాడడం విడ్డూరంగా ఉన్నదని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు హెచ్సియు చరిత్ర తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని హితవు పలికారు.
1973లో ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు రాజ్యాంగంలోని ఆర్టికల్ 371 ప్రకారం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని పార్లమెంట్ నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్ పరిసరాల్లో వెనుకబడిన ప్రాంత విద్యార్థులు విద్య సాంకేతిక పరంగా అభివృద్ధి చెందాలన్న ఆకాంక్షతో కంచె గచ్చిబౌలిలోని 2300 ఎకరాల ప్రభుత్వ భూమిని యూనివర్సిటీకి కేటాయించారని గుర్తు చేశారు. యూనివర్సిటీకి కేటాయించిన భూములను నాడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ సర్కార్ రిజిస్ట్రేషన్ చేయకుండా ఆపిందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దానినే సాకుగా తీసుకుని ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం 400 ఎకరాలను అమ్మేసేందుకు సిద్ధమైందని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్లు తెరిచి యూనివర్సిటీ పరిధిలోని భూముల జోలికి రావద్దని కోరుతున్నారు. వేలం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకుంటే తమ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నారు.
హెచ్సియు పరిధిలోని భూములను గ్రీన్ లంగ్స్ ఆఫ్ హైదరాబాద్ గా అభివర్ణిస్తారు. నాడు యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్న సమయంలోనే ఇక్కడి జీవావరణ భవిష్యత్తులో హైదరాబాద్ కు ఊపిరితిత్తుల్లా పనిచేస్తుందని ఇందిరాగాంధీ, సరోజినీ నాయుడు వంటి వారు వ్యాఖ్యానించారు.
పెరుగుతున్న నాగరీకరణ కారణంగా హైదరాబాద్ కాంక్రీట్ సిటీగా మారిపోతోంది. కాలుష్యం పెరిగిపోతోంది. ఇలాంటి సమయంలో విలువైన భూములను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ప్రభుత్వం వేలం వేయాలని నిర్ణయించిన 400 ఎకరాల భూమి ఉన్నతమైన జీవావరణంతో కూడి ఉంది. అరుదైన జంతువులు, పక్షుల జాతులు ఈ ప్రాంతంలో ఉన్నాయి. మచ్చల జింకలు, నక్షత్రపు తాబేళ్లు, కుందేళ్లు, అడవి పందులు, అంతరించిపోయే దశలో ఉన్న తాచుపాములు, కొండ చిలువలు, రక్తపంజర జాతుల పాములు ఉన్నాయి. మరికొన్ని అరుదైన పక్షి జాతులు ఈ భూముల్లో నివసిస్తున్నాయి. జంతువులు, పక్షులతో పాటు వివిధ రకాల ఔషధ మొక్కలు కూడా ఉన్నాయి. Alangium salvifolium, Azadirachta indica, Calotropis gigantea, Catharanthus roseus తదితర జాతులకు నిలయంగా హెచ్సియు భూములున్నాయి.
కాంగ్రెస్ ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేసేందుకు హెచ్సియు స్టూడెంట్స్ యూనియన్ పిలుపునిచ్చింది. శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్సియు విద్యార్థులను గుంటనక్కలంటూ సంబోధించడాన్ని నిరసిస్తూ శనివారం యూనివర్సిటీ మెయిన్ గేట్ ముందు కాంగ్రెస్ ప్రభుత్వం దిష్టి బొమ్మలను దహనం చేయనుంది.
సీఎం తన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకుని విద్యార్థులకు క్షమాపణలు చెప్పాలని యూనియన్ నేతలు డిమాండ్ చేశారు. 400 ఎకరాల భూముల వేలాన్ని వెంటనే ఆపేయాలని కోరారు. యూనివర్సిటీ పరిధిలోని భూములన్నింటినీ హెచ్సియు పేరిట రిజిస్ట్రేషన్ చేయాలని డిమాండ్ చేశారు.